దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు సహాబాల్ని ఉద్దేశించి, నేను మీకు తెలియజేస్తున్నాను చూడండి, నా ఉమ్మత్ మీద చాలా పెద్ద ఉపద్రవం ఒకటి రాబోతుంది. నా శిష్యులలో, నా ఉమ్మత్లో ఎక్కువ మంది షిర్కే అస్గర్ చేస్తారు అని నేను భయపడుతున్నాను. Allah అక్బర్. సహాబాలు ఎవరైతే ఉన్నారో వారు అడిగారు, ప్రవక్త షిర్కే అస్గర్ అంటే ఏమిటి? వమాహువా యా రసూలల్లా, ప్రవక్త ఆ విషయం ఏంటి అని అడిగారు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, కాల అర్రియా, అది ప్రదర్శనా బుద్ధి. Allah అక్బర్. అదేమిటి? ప్రదర్శనా బుద్ధి అని తెలియజేశారు. Allah అక్బర్. ప్రదర్శనా బుద్ధి అనేది, రియాకారి అనేది షిర్క్తో సమానమైనది, అది చిన్న షిర్క్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందుకే ముందే వారించారు. షిర్క్లో 70 రకాలు ఉన్నాయి, అందులో ఒక రకం ప్రదర్శనా బుద్ధి. ఎందుకని ప్రదర్శనా బుద్ధి షిర్క్ అవుతుంది అంటే, మనము Allah ను సంతృప్తి పరచడం కాకుండా ప్రజలను సంతృప్తి పరచడం అని అనుకోవడం, లేదా Allah తో పాటు వీరు కూడా నా పని ద్వారా ఆనందపడాలి, నా పని ద్వారా సంతృప్తి చెందాలి, వేరే వారిని కూడా కలిపేస్తున్నాం మనం Allah తో. కాబట్టి అదేమవుతుంది? షిర్కే అస్గర్ అవుతుంది, చిన్న షిర్క్ అయిపోతుంది. మరి ఎప్పుడైనా మనం పరిశీలన చేశామా? అందుకే సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఫమన్ కాన యర్జు లికా రబ్బిహి, ఫమన్ కాన యర్జు లికా రబ్బిహి ఫల్యామల్ అమలన్ సాలిహా వలా యుష్రిక్ బి ఇబాదతి రబ్బిహి అహదా. ఎవరైతే Allah ను కలుసుకోవలసి ఉంది అని ఆకాంక్ష కలిగి ఉన్నారో వారు తమ యొక్క పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి మరియు షిర్క్ చేయకూడదు. అల్లాహు అక్బర్. ఒకవేళ మనం షిర్క్ చేశాము అంటే మన పుణ్యకార్యాలన్నీ కూడా వ్యర్థమైపోతాయి సోదరులారా.